తీరులతో వెనక్కి వస్తున్నటువంటి తరుణంలో పులిగురాళ్ళ సమీపంలో నలుగురు మన కావల ప్రాంతానికి సంబంధించినటువంటి మంచి రైతాంగ కుటుంబానికి చెందిన వ్యక్తులను మనం కోల్పోవడం జరిగింది ఈ రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు తీసుకున్నటువంటి వ్యక్తులు మరీ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి సిరిపురాని గ్రామానికి సంబంధించినటువంటి తుల్లూరు సురేష్ వాళ్ళ భార్య వనిత ఇద్దరు కూడా అక్కడ మరణించడం ఆ బిడ్డలు ఇద్దరు కూడా అనాథలుగా మిగిలిపోయిన తరుణంలో ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా నాయకులు లోకేష్ బాబు గారు ఆ బిడ్డ దత్త తీసుకునే దానికి ఈ రోజు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం తొందరలోనే వారిని ఎన్ ట్రస్ట్ ద్వారా చదివించేటట్టుగా కూడా ఈ రోజు కావలి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోబోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది తెలుగుదేశం సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం మన కుటుంబంలో ఒక ఇబ్బంది వస్తే మనం అందరం ఎలా తల ఈ తెలుగుదేశం కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు అదే రకంగా మన పార్టీ యజమాని అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అదే బాధ్యత తీసుకుని ఎప్పుడు మనకు అండగా ఉంటారనే విషయాన్ని కూడా మేము ఒకసారి తెలియజేస్తాం ఈరోజు కావాల రూపాయలు మేర ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా ప్రసార సాధనాల ద్వారా ప్రజలందరినీ మేల్కొల్ దాంట్లో పవిత్రమైన వృత్తిలో నిర్వహించే మిమ్మల్ని కూడా కోరుకునేది కావలి అభివృద్ధిలో మీరు మాతో కలిసి నడుస్తున్న విధంగానే భవిష్యత్తులో కూడా మీరు అందరూ కూడా మాతో కలిసి నడవండి అని కావాలని అభివృద్ధి పదంలో కావాలని సమస్యల్ని వెలిగించి చాటంలో మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలని కూడా తెలియదు సభ్యత్వాలు ఈ సీఎంఆర్ విషయంలో కూడా మీ దృష్టికి ఏదైనా వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేకూరే విధంగా మీరు కూడా మాతో కలిసి నడవండి అని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ మీరు మేము కలిసి కావుల ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ కూడా లేదు మా ఆఫీస్లో ఉండే స్టాఫ్ కలిస్తే మీ అన్ని కూడా ఫిలప్ చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరగా నిధులు మంజూరు చేయించడానికి తప్పకుండా కావాలని తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నేనే తీసుకురావడం జరిగింది వాళ్ళు ఆరోగ్యశ్రీ లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ పరిధిలో లేక కొన్ని జబ్బులు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆపరేషన్లు చేయించుకున్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎంతో గంత ఆసరాగా ఉండాలి అటువంటి పేదవాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరగతి రోజు నుంచి నేటి వరకు కూడా నెలకి సుమారు యాభై కోట్ల రూపాయలని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చి పేదవారిని హక్కును చేసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం నా శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అటువంటి ముఖ్యమంత్రి గారు ఆలోచనలు కాదు మా అందరు కూడా ఒకే చెప్పారు పేదవాడు ఏ పార్టీ అనే కాదు పేదవాడు నిజంగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పోయి దురదృష్టం ఆ కుటుంబం నలిగిపోతున్న తరుణంలో ఏ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు అందాలి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతైనా ఆ కుటుంబాన్ని మనం ఆదుకున్నాము ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూడమని చెప్పి వారిచ్చిన ఆలోచనలు వారిచ్చిన సూచనలు ఈ రోజున కావలలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి మందికి రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించడం జరిగింది ఇంకా నూట పన్నెండు మంది నుంచి ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సి ఉంది అవి కూడా తొందరలోనే వస్తుంది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా టైం బాగలేక కాలం కలిసి రాక ఆరోగ్యాలు సరిగా లేక ఏదో విపత్కర పరిస్థితి వల్ల మన ఆరోగ్యం క్షీణించినప్పుడు ధైర్యంగా రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మీరు ఆరోగ్యపరమైనటువంటి చర్యలు తీసుకోండి ఆ నిధుల్లో కొంత మేరకైనా మీకు అండగా ఉండేదానికి కావులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మీకోసం సిద్ధంగా ఉంటారనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేస్తుంది మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు పేదవాడు సుఖంగా జీవించాలి ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మాది కాబట్టి పార్టీలు అతీతంగా సీఎం రిలీఫ్ అని కావాలి నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈరోజు పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రోజు ప్రజానికాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ కావాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు